Hello people, if there is heaven on earth, it is nothing but Jammu and Kashmir. వర్ణించలేని ప్రకృతి సౌందర్యంతో పాటు అక్కడ ఉన్న ఆలయ విశేషాలు ఈరోజు మనం తెలుసుకుందాం. Jammu & kashmir దాని సహజ సౌందర్యంతో పాటు వైష్ణోదేవి ఆలయం, అమర్నాథ యాత్రకు ప్రసిద్ధి. ఈ దేవాలయాలు ఆధ్యాత్మికత మరియు చరిత్ర యొక్క సమ్మేళనం. ముందుగా వైష్ణోదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. జమ్మూలోని కత్రా సమీపంలోని త్రికూటా పర్వతం పైన ఉన్న వైష్ణోదేవి ఆలయం 18 శక్తిపీఠాల్లో ఒకటి. పురాణాల ప్రకారం శివుడు సతీదేవి ఆత్మాహుతి తర్వాత తన శరీరాన్ని మోస్తూ విలయతాండవం చేస్తున్నప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలుగా చేశారు. అలా సతీదేవి శరీర భాగాలు భూమి మీద పడిన ప్రదేశాలలో శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. మొత్తం 108 శక్తిపీఠాలు ఉన్నాయని చెబుతారు. వాటిలో 18 ప్రసిద్ధమైనవి. ఈ ఆలయంలో సతీదేవి పుర్రె భాగం పడిందని చెబుతారు. అలాగే అక్కడ స్థల పురాణాల ప్రకారం వైష్ణోదేవి త్రేతాయుగంలో జన్మించింది. ఆమె అసలు పేరు త్రికూట. త్రికూట చిన్నప్పటి నుండి విష్ణువును పూజించేది. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు త్రికూట ఆయనను కలిసి అతను విష్ణువు అవతారమని గుర్తించింది. రాముడు కలియుగంలో విష్ణువు యొక్క అవతారమైన కల్కిగా వస్తానని చెప్పాడు. అప్పటి వరకు త్రికూట తపస్సు చేయాలని సూచించారు. రాముని సూచన మేరకు త్రికూట త్రికూట పర్వతాలలో తపస్సు చేయడం ప్రారంభించింది. అమర్నాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శివుడు పార్వతికి అమరత్వం యొక్క రహస్యాన్ని చెప్పడానికి అమర్నాథ్ గుహకు వచ్చాడు. అలాగే ఈ గుహలో శివుడు తన పంచభూతాలు అయిన భూమి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం వదిలిపెట్టాడని, అందుకే ఈ ప్రాంతాన్ని పంచతరణి అని కూడా పిలుస్తారని స్థల పురాణాల్లో ప్రస్తావించబడింది. అమర్నాథ్ గుహలో శివుడు జలరూపంలో దర్శనమిస్తాడు. అలాగే ఈ గుహలో రెండు పావురాలు కూడా కనిపిస్తాయి. అవి శివుడు పార్వతికి అమరత్వం గురించి చెప్తున్నప్పుడు విన్నాయని నమ్ముతారు. క్రీస్తు శకం 300లో ఆర్యరాజు అనే రాజు ఈ ఆలయాన్ని సందర్శించారు. 12వ శతాబ్దంలో రాణి సూర్యమతి ఈ ఆలయానికి త్రిశూలాలు, బాణలింగాలు మరియు ఇతర పవిత్ర చిహ్నాలను సమర్పించారు. 1898లో స్వామి వివేకానందుడు కూడా ఈ గుహను సందర్శించారు. ఐన్ ఈ అక్బరీ అనే గ్రంథంలో కూడా ఈ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. త్రికూట త్రికుట పర్వతాలలో తపస్సు చేయడం ప్రారంభించింది. ఈ సమయంలో భైరవ్నాథ్ అనే తాంత్రికుడు ఆమెను వెంబడించాడు. వైష్ణోదేవి భైరవ్నాథ్ నుండి తప్పించుకోవడానికి సతీదేవి అవయవం పడిన గుహలోకి ప్రవేశించింది. భైరవ్నాథ్ ఆమెను వెంబడించి ఆ గుహలోకి ప్రవేశించాడు. అప్పుడు వైష్ణోదేవి దుర్గాదేవిగా మారి భైరవ్నాథ్ను సంహరించింది. భైరవ్నాథ్ చనిపోయే ముందు తన తప్పును తెలుసుకుని తనను క్షమించమని వేడుకున్నాడు. వైష్ణోదేవి భైరవ్నాథ్ను క్షమించి తన భక్తులు ఆ గుహను సందర్శించిన తర్వాత అతని ఆలయాన్ని కూడా సందర్శిస్తారని చెప్పింది. ఈ ఆలయంలో మూడు రాతి రూపాలు ఉన్నాయి. అవి మహాకాళి, మహాసరస్వతి మరియు మహాలక్ష్మి. జమ్మూ తావి రైల్వే స్టేషన్ వైష్ణోదేవి ఆలయంకి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్. ఫ్లైట్లో, బస్లో కూడా జమ్మూకి చేరవచ్చు. జమ్మూ తావి నుండి కత్రా వరకు బస్ లేదా టాక్సీలో వెళ్ళవచ్చు. కత్రా నుండి వైష్ణోదేవి యాత్ర ప్రారంభమవుతుంది. దీనికి యాత్రా పర్మిషన్ ముందుగానే తీసుకోవాలి. ఈ ఆలయానికి చేరడానికి మంచు కొండల్లో 12 కిలోమీటర్ల మేర కొండలు ఎక్కాలి కాబట్టి హెల్త్ కేర్ చాలా అవసరం. సైంటిఫిక్ రీజన్స్ ప్రకారం అమర్నాథ్ గుహ హిమాలయ పర్వత శ్రేణుల్లో దాదాపు 3888 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఎత్తైన ప్రదేశంలో ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. గుహ పైకప్పు నుండి కరిగి మంచునీరు కారుతూ ఉంటుంది. ఈ నీరు గుహ లోపల చల్లని వాతావరణం కారణంగా గడ్డకట్టి మంచులింగంగా మారుతుంది. ఈ మంచులింగం పరిమాణం చంద్రుని దశలను బట్టి మారుతూ ఉంటుంది. పౌర్ణమి సమయంలో లింగం పూర్తిగా పెరుగుతుంది. అమావాస్య సమయంలో తగ్గుతుంది. amarnaath yatra శ్రావణ మాసంలో అంటే జులై మరియు ఆగస్ట్ నెలల్లో జరుగుతుంది. ఈ సమయంలో మంచు కరగడం ప్రారంభమవుతుంది కాబట్టి లింగ రూపం పూర్తిగా కనిపిస్తుంది. జమ్మూ తావి నుండి అమర్నాథ్ యాత్రకు వెళ్ళడానికి రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు వాటిని మనం వివరించుకుందాం. మొదటి వచ్చేసి పహల్గాం ద్వారా. ఇది సాంప్రదాయ మార్గం. సుమారు 36 నుండి 48 కిలోమీటర్లు కాలినడక. జమ్మూ తావి నుండి మనం పహల్గాంకి బస్ లేదా టాక్సీలో చేరుకోవచ్చు. పహల్గాం నుండి చందన్వారి, పిస్సు టాప్, శేష్నాగ్ మరియు పంచతరణి మీదుగా అమర్నాథ్ గుహకు ట్రెక్కింగ్ చేయాలి. రెండవ ప్రధాన మార్గం వచ్చేసి బాల్తాల్ ద్వారా. ఇది చిన్న మార్గం, సుమారు 14 కిలోమీటర్లు. జమ్మూ తావి నుండి మనం బాల్తాల్కు బస్ లేదా టాక్సీలో చేరుకోవచ్చు. బాల్తాల్ నుండి డొమేల్, బరారీ మరియు సంగం మీదుగా అమర్నాథ్ గుహకు ట్రెక్కింగ్ చేయాలి. ఇంకొక మార్గం వచ్చేసి హెలికాప్టర్ ద్వారా.
పహల్గామ్ మరియు బాల్తాల్ రెండు మార్గాల నుంచి హెలికాప్టర్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. హెలికాప్టర్ బుకింగ్ కోసం శ్రీ అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డ్ వెబ్సైట్లో సంప్రదించాలి. అమర్నాథ్ యాత్రకు వెళ్లే ముందు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మెడికల్ సర్టిఫికేట్ కూడా చాలా ముఖ్యమైనది. ఈ ఎపిసోడ్లో amarnaath yatra మరియు వైష్ణోదేవి ఆలయాల కోసం తెలుసుకున్నాం కదా. Hope you like this video. వచ్చే ఎపిసోడ్లో హిమాచల్ ప్రదేశ్లో ఉన్న ఆలయాల గురించి తెలుసుకుందాం. అంతవరకు stay tuned to our channel. Thank you.